Hey guys, welcome to Digit Telugu. ఈరోజు Moto G four plus unboxing video చూస్తున్నాం. ముఖ్యంగా చెప్పవలసింది, ఫోన్ రెండు వేరియంట్స్లో వస్తుంది. ఒకటి two G B RAM, sixteen G B inbuilt storage. మీరు ఇక్కడ చూస్తున్నది three G B RAM, thirty two G B inbuilt storage variant. అయితే రెండు వేరియంట్స్ లుక్స్ వైజ్గా, డిజైన్ వైజ్గా అన్నీ సేమ్, సో తేడా ఏమీ ఉండదు. బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం. మీరు బాక్స్ గమనించినట్లయితే ఓల్డ్ moto ఫోన్స్ వల్లే ఉంది, సెపరేట్గా ప్రత్యేకంగా ఏం మార్పులు ఏమి లేవు. అదే బోరింగ్ బాక్స్. మీరు ఇంతకుముందు చూసిన ఇమేజెస్ లానే ఉంది ఫోను. వెనుక ఫ్లాట్ సర్ఫేస్. ఇంకా బాక్స్లో ఏమన్నా చూద్దాం రండి. చార్జర్ కేబుల్ ఉంది. అయితే ఇది యూఎస్బి పోర్ట్ కేబుల్ కనెక్షన్తో రావటం లేదు, కేవలం ఛార్జింగ్కే పనిచేస్తుంది. ఇంకా ఇయర్ ఫోన్స్ ఉన్నాయి. మీరు గమనించినట్లయితే హ్యాండ్సెట్ బ్లాక్గా ఉంది, కానీ ఇయర్ ఫోన్స్ మాత్రం వైట్గానే వస్తున్నాయి. ఇంకా మొబైల్ ఆన్ చేసి చూద్దాం. ఇది కంప్లీట్గా లోడ్ అయ్యే లోపు ఫోన్ యొక్క క్విక్ స్పెక్స్ చూద్దాం రండి. రెండు variants five point five inch full H D డిస్ప్లేతోనే వస్తున్నాయి. అలాగే ప్రాసెసర్ కూడా సేమ్, క్లాక్ స్పీడ్ కూడా same, one point five gigahertz octacore Snapdragon six one seven processor ఉంది రెండింటిలోనూ. Entire phone three thousand m A H బ్యాటరీపై నడుస్తుంది. ఇది టర్బో ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఆండ్రాయిడ్ సిక్స్ పాయింట్ జీరో మార్ష్మెల్లోపై రన్ అవుతుంది Moto G four plus. ఇక ఫోన్లోని కెమెరా సెగ్మెంట్ విషయానికి వస్తే వెనుక sixteen M P laser auto focus face detection camera ఉండగా front five M P standard camera ఉంది. ఇక ఫోన్ కంప్లీట్ లోడింగ్ అయింది. సో యూజర్ ఇంటర్ఫేస్ అనేది సేమ్ ఆండ్రాయిడ్ లాలీపాప్లా కనిపిస్తుంది, కానీ ఓఎస్ మాత్రం మార్ష్మెల్లో. ఇది మీరు గమనించినట్లయితే ఫోన్ బూట్ లోగో కూడా చేంజ్ అయింది. లెనోవో కంపెనీను కొనటం వలన వచ్చిన మార్పులు అయి ఉంటాయి ఇవన్నీ. సో ఇక ఫ్రంట్ సైడ్ ఫోన్ పైన కనిపిస్తున్న లైను ఇది లౌడ్ స్పీకర్ కమ్ ఇయర్ పీస్గా కూడా పనిచేస్తుంది. స్పీకర్ లౌడ్గానే ఉంది ఫ్రంట్ సైడ్ ఉండటం వలన, కానీ ఇది స్టీరియో కాదు, సింగిల్ స్పీకర్. హెడ్ ఫోన్ జాక్ పైన ఉంది. Volume and power buttons phone right side ఉండగా క్రింద యూఎస్బి పోర్ట్ ఉంది. స్పీకర్ ఇక వెనక వైపు అంటూ ఏమీ లేదు, ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంది, అది కూడా పైన మాత్రమే.
So single speaker. So ఇది Moto G four plus యొక్క అన్బాక్సింగ్ వీడియో. దీని ప్రైస్ పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two G B RAM variant price పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్లిప్కార్ట్లో కాకుండా అమెజాన్లో సేల్ అవుతున్నాయి Moto G four plus phone. Thanks for watching.